కర్నూలు నగరంలోని ఇండస్ పాఠశాలలో రెండవ రోజు జరుగుతున్న కర్నూలు బాలోత్సవం నాలుగో పిల్లల పండగ సంబరాలు అంబరాన్ని అంటాయి. రెండవ రోజు కార్యక్రమానికి అమరావతి బాలోత్సవం కార్యదర్శి రామరాజు హాజరై మాట్లాడారు. ప్రైవేట్ మరియు ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులు, శిక్షకులు రెండు వేల మంది కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్నారు. కర్నూలు బాలోత్సవం ఆధ్వర్యంలో కర్నూలులో రెండో రోజు బాలల పండుగ ఉత్సాహంగా కొనసాగింది. నగరంలోని ఇండస్ పాఠశాలలో నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో జిల్లాలోని ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, శిక్షకులు దాదాపు రెండు వేల మంది పాల్గొన్నారు. జానపద శాస్త్రీయ నృత్య పోటీల్లో విద్యార్థులు చాలా ఆకట్టుకున్నారు. ఇలాంటి పోటీలు విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడతాయని నిర్వాహకులు తెలిపారు. వీటిని మండల స్థాయికి ప్రభుత్వం తీసుకుని పోవాలని వారు కోరారు. రెండవ రోజు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అమరావతి బాలోత్సవం కార్యదర్శి రామరాజు హాజరై మాట్లాడారు. కార్యక్రమంలో డి విన్నర్ పవన్, బాలోత్సవం నిర్వాహకులు ధనంజయ, శేషయ్య, కింగార మోహన్, సుధీర్ రాజు, బడే సాహెబ్, సురేష్, బసవరాజు, రంగముని, రవి, నవీన్ పాటి, జయరాజు, నగేష్, సాయి ఉదయ్, మునుస్వామి, పార్వతయ్య, చంద్రమోహన్ తదితరులు పాల్గొన్నారు.
గోదావరి గట్టుంది, గట్టు మీద చెట్టుంది, చెట్టు కొమ్మల పిట్టుంది, పిట్ట మనసులో ఏముంది?
ఓకే, దిగండి. రెండమ్మా ఇరవై మూడు సీనియర్.
కైలాసమే కాపురమా, శ్రీశైలం సింహద్వారమా.
చిత్రాల మనసు నాది చిన్నగా పోతుంటావా?
దిగండి.
యువి రామరాజు, కార్యదర్శి, అమరావతి బాలోత్సవం, విజయవాడ. రాష్ట్రంలో ఈ సంవత్సరం విద్యా సంవత్సరంలో ఇరవైకి పైగా బాలోత్సవాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న ఈరోజు కర్నూలు పట్టణంలో దాదాపు ముప్పై ఐదు ఈవెంట్స్లో మూడు వేల మంది పిల్లలతోటి కోలాహలంగా ఈరోజు ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్రంలో పిల్లల్లో ఉన్నటువంటి సృజనాత్మకతని బయటకు తీయడానికి, వివిధ రకాల టాలెంట్స్ని ప్రదర్శించేటువంటి వేదికలను కల్పించే ఉద్దేశంతో రాష్ట్రం మొత్తంగా కూడా మనం బాలోత్సవాలను ఆర్గనైజ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు ప్రభుత్వాలు కూడా ఇటువంటి బాలోత్సవాలని మండల స్థాయి వరకు తీసుకెళ్తే దాదాపు ఎక్కువ మంది పిల్లలకి వేదికలు కల్పించే అవకాశం వస్తుంది. ఎందుకంటే ఎప్పుడైతే పిల్లలు ఇట్లాంటి పోటీల్లో పాల్గొంటారో వాళ్ళ యొక్క ఆలోచనలు పెరుగుతాయి, వాళ్ళ సృజనాత్మకత పెరుగుతుంది. ఒక చిత్రలేఖనం వేయటం ద్వారా, ఒక వ్యాసరచన రాయటం ద్వారా, ఒక వక్తృత్వం ఉపన్యాసం చెప్పడం ద్వారా వాళ్ళ యొక్క ఆలోచనలు డెవలప్ అవుతాయి. అంతేకాకుండా పిల్లల్లో కలెక్టివ్నెస్ కూడా పెరుగుతుంది, టీం వర్క్ పెరుగుతుంది. ఇప్పుడు ఒక డ్యాన్స్ ఒక పది మంది కలిసి డ్యాన్స్ వేయాలన్నా, ఒక ఇరవై మంది కలిసి కోలాటం వేయాలన్నా, ఒక పది మంది మంది కలిసి ఒక నాటిక వేయాలన్నా వాళ్ళ మధ్య టీం కోఆర్డినేషను, అట్లాగే లీడర్షిప్ క్వాలిటీస్ పెరుగుతాయి. ఇటువంటి అనేక రకాల మల్టిపుల్ టాలెంట్స్ డెవలప్ అయ్యేటువంటి బాలోత్సవాలని రాష్ట్రం మొత్తంగా నిర్వహించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వాలు కూడా ఆ రకంగా ప్రయత్నం చేస్తే మంచి ఫలితాలు వచ్చేదానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.